ఆండాళ్ తిరువడిగళై శరణం. ఈరోజు ఈ వీడియోలో మనం Tiruppavi నాలుగవ పాశురాన్ని చాలా తేలికగా పాడుకుందాం. ఆ తర్వాత దీని యొక్క అర్థాన్ని కూడా మనం తెలుసుకుందాం. ముందుగా Tiruppavi పాసురాన్ని నేర్చుకుందాం. ஆழிமழை கண்ணா ஒன்று நீ கைக்கருவேல், ஆழிமழை கண்ணா ஒன்று நீ கைக்கருவேல், ஆழியுள் புக்கு முகந்து கொடார்த்தெரி, ஆழியுள் புக்கு முகந்து கொடார்த்தெரி. ஊழி முதல்வன் உருவம் போல் மெய் கருத்து, ஊழி முதல்வன் உருவம் போல் மெய் கருத்து, பாழியன் தோளுடை பற்பநாபன் கையில், பாழியன் தோளுடை பற்பநாபன் கையில். ஆழி போல் மின்னி வல்லம்புரி போல் நின்று அதிரிந்து, ஆழி போல் மின்னி வலம்புரி போல் நின்று அதிருந்து, தாளாதே சார்கு முதைத்தா செருமலை போல், தாளாதே சார்கா முதைத்தா செருமலை போல், வாழ உலகினில் பெய்துடாய் நாங்களும், வாழ உலகனில் பெய்திடாய் நாங்களும், மார்காழி நீராடா மகிழ்ந்து, மார்காழி நீராடா மகிழ்ந்து ஏலோர் எம்பாவாய், ஏலோர் எம்பாவாய். ஆழிமலை கண்ணா ஒன்று நீ கைக்கருவேல், ஆழிமலை కన్నా ఒండ్రు నీ కైకరువేల్. ఇప్పుడు దీని యొక్క అర్థాన్ని కూడా మనం తెలుసుకుందాం. ఈ గోదాదేవి చెలికత్తెలతో కలిసి చేస్తున్నటువంటి వర్గం వ్రతం ఏదంటే మార్గాళి వ్రతం అన్నమాట. ఆ మార్గాళి వ్రతానికి మరి వీళ్ళకి ఎవరు ఎవరు ఎలా సహకరిస్తున్నారు అనేది కూడా మనకి ఇక్కడ చెప్తున్నారనమాట. మనకి వర్షాలు కురవడానికి కారణమైనటువంటి దేవుడు ఎవరు అంటే వరుణదేవుడు అనమాట. ఆ వరుణదేవుడు మనకి వర్షాలని ఎలా కురిపిస్తున్నారు, ఎలా వస్తాయి అనేది ఇక్కడ చెప్తున్నారు. ఈ వరుణదేవుణ్ణి వర్షాలు కురిసేటటువంటి తీరుని ఇక్కడ ఆండాళ్ తల్లి ఆ నారాయణుడితోటి ఎలా పోలుస్తూ ఉందో, మరి ఈ వర్షాల వల్ల మనకి ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది మనకి ఇక్కడ చెప్తున్నారనమాట. ఆ వరుణదేవుడు కూడా వీళ్ళ యొక్క మార్గళి వ్రతానికి సహకరిస్తున్నాడు అనేది మనకి ఇక్కడ తెలుస్తుందన్నమాట. మరి గంభీరంగా ఉన్నటువంటి వర్షాన్ని ఇచ్చేటటువంటి మేఘాలు, ఆ మేఘాలకి అధిదేవుడు ఎవరు అంటే వరుణదేవుడు అనమాట. ఆ వరుణదేవుడు ఏం చేస్తున్నాడట? సముద్రంలో మనకి వర్షాలు ఎలా కురుస్తాయి అంటే ఎండాకాలంలో ఆ మేఘాలన్నీ కూడా ఏర్పడతాయి. ఎలా ఏర్పడతాయి అంటే ఈ సముద్రంలో ఉన్నటువంటి నీరంతా కూడా ఆవిరైపోయి అక్కడ ఆకాశంలో మేఘాల రూపంలో ఏర్పడతాయి. అవి వర్షాకాలం వచ్చేటప్పటికి ఆ చల్లదనానికి నీరై మళ్ళీ భూమికి చేరుతూ ఉంటాయన్నమాట. ఎంతైతే తీసుకుంటున్నాడో దానికంటే ఎక్కువే మనకి ఆ వరుణదేవుడు వర్ష రూపంలో మనకి మేలు చేస్తూ ఉన్నాడనమాట. తీసుకున్న దానికంటే ఉదార గుణంతో ఆయన మనకి ఇంకా ఎక్కువ ఇస్తూ ఉన్నాడనమాట. ఆ ఉదార గుణాన్ని పోగొట్టుకోవద్దు వరుణదేవుడా అని చెప్పేసి మన ఆండాళ్ తల్లి చెప్తుందనమాట. మరి ఆ వర్ష సమయంలో ఆ వరుణదేవుడు ఆ మేఘాలు ఎలా ఉంటాయంటే సముద్రంలో ఉన్నటువంటి నీటినంతా బాగా తాగేసేసి పీల్చేసి ఆకాశంలో ఎలా ఉన్నాయంట, నల్లని దట్టమైనటువంటి మేఘాలు వ్యాపించి ఉన్నాయంట. మరి ఆ నల్లని రంగు, ఆ నీలిపు రంగు భయంకరమైనటువంటి ఆ మేఘాలు, విశాలమైనటువంటి ఆ మేఘాల ఆకాశంలో వ్యాపించి ఉన్నటువంటి దాన్ని ఇక్కడ గోదాదేవి దేంతో పోలుస్తుందంటే శ్రీమన్నారాయణ యొక్క రూపం కూడా నల్లని వాడే అన్నమాట. అందుకని ఆ నల్లని మేఘాలు నారాయణుడి యొక్క రూపంతో పోల్చిందనమాట. మరి మనకి వర్షం వచ్చేటప్పుడు వాతావరణం ఎలా ఉంటుంది అంటే ఆ మేఘాలు ఉరుముతూ గర్జిస్తూ బీభత్సంగా వర్షాన్ని ఇస్తూ ఉన్నాయన్నమాట. వాటిని విష్ణుమూర్తి యొక్క శంఖ చక్రాలతోటి, విల్లుతోటి, రాముడు వేసినటువంటి బాణాలతోటి పోల్చారనమాట. శంఖంలాగా గర్జిస్తూ, చక్రంలాగా తళతళ మెరుపులతోటి మెరుస్తూ, అలాగే రాముని యొక్క విల్లు బాణాలు వేసినటువంటి ఆ బాణాల యొక్క స్పీడ్ ఎలా ఉంటుందో అలా వర్షాన్ని కురిపిస్తూ ఇక్కడ భూమి మీద ఉన్నటువంటి అవసరమైన పైరు పంటలకి అలాగే మనుషులకి అవసరమైనటువంటి నీటిని ప్రసాదిస్తూ ఉన్నాడు ఆ వరుణదేవుడు అన్నమాట. ఇక ఆ వరుణదేవుడు ఎంత అవసరమో వర్షం అంతే ఇస్తూ అతివృష్టి అనావృష్టి లేకోకుండా సర్వజనుల్ని కాపాడుతూ చక్కగా పంటలు పండిస్తూ ఉన్నాడనమాట. ఈ ఉదాత్త గుణం కలిగినటువంటి ఆ వరుణదేవుడు మా యొక్క మార్గళి స్నానానికి కూడా సహకరిస్తున్నారు అని చెప్పి ఇక్కడ గోదాదేవి వర్ణించటం జరిగిందనమాట. మన యొక్క మనోస్థితి ఎలా ఉంటుందో మనలో కలిగేటటువంటి ఆలోచనలు కూడా అలాగే ఉంటాయన్నమాట. అందుకే గోదాదేవి మనస్సంతా కూడా ఆ నారాయణమూర్తి నిండి ఉన్నాడు కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ మేఘాలు, ఆకారాలు, గర్జనలు, ఉరుములు, మెరుపులు, వర్షము అవన్నీ కూడా శ్రీమన్నారాయణుడి యొక్క రూపంగానే గోదాదేవి చూసిందనమాట. ఆండాళ్ తిరువడిగలై శరణం.